ए, दरवाजा बंद करो।
हाँ हाँ ठीक है, आप जल्दी आइए।
హలో
అన్నా చెప్పడన్నా.
మణి, ఎక్కడున్నావు?
రమణ అర్జెంటుగా తమిళనాడు వెళ్ళమన్నాడు, అందుకే తూత్తుకుడి వెళ్తున్నా. ఏంటన్నా విషయం?
ఏం లేదు ఏం లేదు, పెట్టే.
సరేనా.
We are from income tax department, vigilance. Give me your pen drive.
నా దగ్గర ఏం లేదు, మేరే పాస్ కుछ नहीं है।
हमारे पास पक्की खबर है।
Please cooperate with us. Pen drive दीजिए आप, पेन ड्राइव दीजिए। हाँ,
आप इंक्वायरी के बाद ही जा सकते हैं।
नहीं, एक phone.
No no no, phone is not allowed, not allowed. Please come with us. चलिए
चलिए।
చెప్పు.
రేయ్, ఇది సీక్రెట్ మ్యాటరా?
ఏది? శుక్రవారం వర్షం వస్తుంది ఆ మ్యాటర్గా?
రేయ్, ఇది నీకు కూడా తెలిసిందా?
అవునవును, అన్న నాకంతా చెప్పాడు. సరే, పెట్టి తీసుకున్నావా?
టీటీఆర్ పెట్టి ఇవ్వకుండా దొబ్బేస్తున్నాడు రా, లేపేయమంటావా?
రే బుద్ధి లేని అనిమల్, తూత్తుకుడికి వెళ్ళి తెలుగు మాట్లాడితే ఎలా ఇస్తాడరా?
లేదురా, తమిళ్లోనే అడిగాను. వెள்ளிకిళమై మళ్ళా వరం అంతేనా?
ఆ టైపులో కాదు, ఇప్పుడు నేను చెప్తాను చూడు, అలాగే అడుగు.
ఎలా అడగాలి చెప్పరా చెప్పరా.
వెள்ளிకళమై పొండాటి ఇన్నోర్తునోడా ఓడిపోపోరా ఈ మ్యాటర్ చెప్తే తమరకు బాగా ఇస్తారు.
వెள்ளிకిళమై పొండాటి ఇన్నోర్తునోడా ఓడిపోపోరా. ఇదేనా మ్యాటరు? నువ్వు అలాగే ఫోన్లో వెయిట్ చెయ్యి, ఇప్పుడు నాకు ఎలా ఇస్తాడో చూడు. వెள்ளிకిళమై ఓం పొండాటి ఇన్నోర్తునోడా ఓడిపోపోరా.
ఏమన్నావురా? వచ్చే శుక్రవారం నా పెళ్ళం ఎవరితోనో లేచిపోతుందా?
తెలుగు బాగానే మాట్లాడుతున్నావు కదరా, మరి అరవలేదు ఖర్చు.
उससे कहो फोन बंद करे, फोन ले लो।
తీసుకోండి సార్.
Thank you.
अरे रमणा का भाई, इधर क्या कर रहे हो? आपके भाई ने कुछ देने के लिए भेजा क्या?
यस।
వద్దు వద్దు, ఎందుకు కొడుతున్నావు?
మా అన్నయ్య దగ్గర డబ్బులు తీసుకొని ఆయనకే ద్రోహం చేస్తావా? ఆడిటర్ని ఇరికించి IT raid జరిగేలా చేస్తావా? నమ్మక ద్రోహం చేస్తావా? నమ్మక ద్రోహం చేస్తావా? రమణ నీ మీద చాలా కోపంగా ఉన్నాడు.
మాలూమ్.
తనతో మాట్లాడు, మాట్లాడు.
ఏంటి రమణభాయ్, రమణభాయ్ నన్నే అనుమానిస్తున్నారా? ముంబై రిక్రియేషన్ క్లబ్ పేరు మీద మీరు నడుపుతున్న 16 క్లబ్బుల్లో హై లెవెల్ గ్యాంబ్లింగ్ జరుగుతున్నా నేనేగా మీకు లైసెన్స్ ఇప్పించాను. హార్బర్ లో వారానికి 2 సార్లు ganja, heroin, electronic items import అవుతున్నాయి. ఏ సమస్య లేకుండా మీ గోడౌన్ కి నేనే చేరుస్తున్నాను కదా, అది నా సపోర్ట్ తోనేగా. 32 SI, 8 AC, 3 DC, అందరూ మీ మనుషులేగా. నేను ఒక్కడనే మీకు పని చేస్తున్నానా? వీళ్ళలో ఎవరైనా ద్రోహం చేస్తుంటారు భాయ్. మీరా భరోసా కరో రమణ భాయ్.
ఈ ఇన్ఫర్మేషన్ చాలరా.
ये मिस्टर अशोक तिवारी का घर है। ये मुंबई का सबसे पॉश इलाका है। इस घर की कीमत 3 करोड़ है। एक पुलिस ऑफिसर जिसकी महीना तनख्वाह 32,000 है, वो इस 3 करोड़ के घर में कैसे रह सकता है?
ఏంటినా పోలీస్ అంటే ఒక డిగ్నిటీ ఉండద్దా? మీరేం పని చేస్తున్నారు, అవమానంగా లేదా అని పిలిచి దొబ్బులు పడతారనుకుంటే ఈయనంటి చెట్ట బఫెట్ పాటిస్తున్నారు.
ఏ మేకను బలివ్వడానికి ముందు ముస్తాబు చేస్తారు కదా, అంగిన దాన్నే.
मिस्टर मैथ्यूज हमारा डिपार्टमेंट में से और कितने लोग रमणा के साथ काम कर रहे हैं आपको पता है?
जी, सर, हम तिवारी के साथ इंक्वायरी कर रहे हैं और 2 दिन में पता लग जाएगा कि और कितने लोग इन्वॉल्व हैं। हम सबको डिसमिस कर देंगे।
खाओ खाओ
जी।
सिर्फ उनको डिसमिस करने से कोई फायदा नहीं होगा। पहले उन लोगों का bank balance, extra marital affairs, properties सबको सीज कर लो। എന്താണ് തോമസ് കാട്ടുപറമ്പിൽ നോക്കി കഴിക്കണം, ഷുഗർ ഉള്ളതല്ലേ?
సార్ మలయాళియానో?
తిరువనంతపురం 5 years.
కొల్లాం సారే.
Sir, I'm Veera from Rajahmundry,
Andhra Pradesh.
Sir, actually how do we go about sir?
తెలుగులో మాట్లాడండి, విని చాలా రోజులైంది.
Fantastic sir.
Sir, అయితే మన ప్లాన్ ఏంటో చెప్పండి సార్.
ఫస్ట్ స్టెప్, చిన్న కానిస్టేబుల్ నుంచి పెద్ద ఆఫీసర్ వరకు ఎవడు చేయి చాచినా వెంటనే అరెస్ట్ చేయండి. అందుకు నా పర్మిషన్ అక్కర్లేదు, అందరికీ పర్మిషన్ ఉంది.
అదే సరే.
నెక్స్ట్, ముంబైలో అండర్ వరల్డ్ అనే మాటే వినిపించకూడదు.
Sir, in fact you are very correct sir. But sir, మీరు ముంబైకి కొత్తగా వచ్చారు కదా, ఇక్కడ ఉన్న సగం మంది క్రిమినల్స్ కి పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది. వాళ్ళని టచ్ చేస్తే ప్రాబ్లం సార్.
మీరు ఇలా చెప్పి ఎంతమందిని భయపెట్టారండి? రమణ, గోవర్ధన్ ఎవరికి ఇక్కడ చోట్లేదు. Mumbai must be clean.
Sir, రమణని ఇంతకు ముందే సీక్రెట్ గా ఎన్కౌంటర్ చేయడానికి ప్లాన్ చేశాం. సరిగా అదే టైంలో తివారీ స్టేట్మెంట్ మీడియా వాళ్ళు ఎక్స్పోజ్ చేశారు. ఇప్పుడు రమణని ఎన్కౌంటర్లో చంపేస్తే మన డిపార్ట్మెంట్లో ఉన్న కరప్ట్ ఆఫీసర్స్ పేరు బయటికి రాకుండా మనమే వాడిని చంపేశామని మీడియా వాళ్ళు రెచ్చిపోతారు. ఇప్పుడు వాడు తప్పించుకోవచ్చు. ఎనీహౌ, మన ముందు అనుకున్న ప్లాన్లో ఏ మార్పు ఉండదు సార్.
ముందు రమణని అరెస్ట్ చేయండి. వాడిని సపోర్ట్ చేసి ఎవరొచ్చినా, ఎవరు అడ్డుపడినా వాళ్ళని అరెస్ట్ చేయండి. వాడు ఆఫీసెస్, గోడౌన్స్, గార్మెంట్స్ అనే పేరుతో నడిపే స్మగ్లింగ్స్ అన్నిటినీ సీజ్ చేసి సీల్ వేయండి. ఇది ఈ నిమిషం నుంచి జరగాలి.
Okay sir.
Okay sir. ఎంత థామస్ నడకో
నడకం సరే.
What boys, are you all ready?
वरचे सगळे फेस बंद करून टाक आणि घेऊन चालेला. चल. लॉक करो. उधर भी सील लगाओ.
आगे आया तो काट दूंगा, कोई भी आगे आया तो उसे मार दूंगा, काट दूंगा मैं उसे।
రమణ, కొన్నాళ్ళు నువ్వు నాకు ఫోన్ చేయకు, నేను నీకు కాల్ చేయను.
నేను చెప్పేది విను.
ప్రాబ్లమ్స్ ఎక్కువైపోతున్నాయి. ఈ మధ్య ఫోన్ కూడా ట్యాప్ చేస్తున్నారమ్మా. నువ్వు ఫోన్ పెట్టేయ్.
రాజకీయ నాయకుడిని నిరూపించుకున్నాడు.
కొన్ని రోజులు అన్నీ వదిలేద్దాం రమణ. మన వాళ్ళని చాలా మందిని పోగొట్టుకున్నాం. నా మాట విను, భయపడాల్సిన సమయంలో భయపడాలి.
ఇలా మాట్లాడమని ఏ పోలీసుడు క్లాస్ పీకాడు? నా మొహం చూసి మాట్లాడు. అప్రూవర్గా మారిపో. నీ మీద కేసులు లేకుండా చేస్తానని బేరమాడా? చెప్పు, ఎప్పుడు సరెండర్ అవబోతున్నావు? చెప్పరా.
నా మీదే డౌటా రమణ? ఇన్నేళ్ళు నీతో ఉన్న నా మీదే డౌటా నీకు? నా షర్టు పట్టుకోవడం కాదు, వెళ్ళి నీ తమ్ముడు షర్టు పట్టుకో. ఈ రోజు మనం ఈ స్థితిలో ఉండడానికి కారణమే వాడు. ఆ అసిస్టెంట్ కమిషనర్ కొట్టి నీ పేరు వాడుకుని ప్రెస్ అన్ని విషయాలు చెప్పించేశాడు. అందుకే కొత్త కమిషనర్ వచ్చాడు. ఆడిటర్ అరెస్ట్, IT raid, మన కంపెనీలన్నీ మూతపడ్డానికి కారణం వాడే. అంతెందుకు, ఈ రోజు నువ్వు ఒంటరి వాడు అయ్యావే, దానికి కారణం కూడా వాడే. వాడి షర్టు పట్టుకుని అడుగు, ఎందుకురా ఇంత పని చేసావని.
ఏంటి రమణ ఆశ్చర్యంగా ఉంది, నువ్వు నాకు ఫోన్ చేసావు?
నాకు కనిపించినంత వరకే ప్రాణాలతో ఉంటావురా, కనిపించావో చస్తావురా.
ఏ నువ్వు దెబ్బతిన్న కుక్కవి, నొప్పితో వెలవెల్లాడుతున్నావు. ఏంటి రమణ అంటే భయమా? ఇప్పుడు రమణాకే భయం. ఎక్కడికెళ్ళి దాక్కుంటావురా? నీ చుట్టూ ఉన్న తలుపులన్నీ మూసేశాను. ఇప్పుడు నీకు సరెండర్ అవడం తప్ప వేరే దారే లేదు.
రండి అసిస్టెంట్ కమిషనర్ గారు, ఎన్కౌంటరా? ఇక్కడ కాల్చండి, అప్పుడే ప్రాణం పోతుంది.
ఎంత రమణే, జ్ఞాన్ పోయి ఉన్నే, ఎందుకు టెన్షన్ అవుతున్నావు?
టెన్షన్ అవక, నా మనుషులు నలుగురిని కాల్చి చంపారు, 18 మందిని అరెస్ట్ చేశారు, 8 మంది హాస్పిటల్లో ఉన్నారు. ఊరికెళ్తున్నామని చెప్పి 20 మంది ఎస్కేప్ అయ్యారు.
యాక్షన్ తీసుకుంది నీ గ్యాంగ్ మీద మాత్రమే కాదు, గోవర్ధన్ గ్యాంగ్ మీద కూడా. గోవర్ధన్ చనిపోయాడు. అరే ఎల్లే, మంచి వేడి మీద ఉన్నాడు కమిషనర్. నిన్ను అరెస్ట్ చేసి తీరుతానని మొండిపట్టు పట్టాడు. కోపడకుండా నేను చెప్పేది విను. ఎన్ని రోజులు నువ్వు ఇలా తప్పించు తిరుగుతావు? ఏ ఫారిన్కైనా వెళ్ళిపో. 2-3 ఏళ్ళు ముంబై పక్కకి రాకు.
బాగుంది బాగుంది, ఊరు వదిలి పారిపోవాలా? అంతకంటే చావడం బెటర్.
ఏయ్ మనసులాకి రమణ, కొద్ది రోజులేగా, 2 ఏళ్లలో కమిషనర్ మారిపోతాడు. ఆ తర్వాత ఆ పోస్ట్కి వచ్చేది నేనే కాబట్టి అప్పుడు నువ్వు పెట్టేదేగా చట్టం. నేను అడిగే దమ్ము ఎవరుకుంటుంది చెప్పు. అందుకని
ఏమన్నావు? ఆ కమిషనర్ ట్రాన్స్ఫర్ అయితే ఆ ప్లేస్కి నువ్వు వస్తావా?
సీనియారిటీ ప్రకారం నేనే అవుతాను.
నిజమేనా?
నిజంగా.
మరి వాడు ట్రాన్స్ఫర్ అయ్యే వరకు ఎందుకు వెయిట్ చేయాలి?
ఏమిటయ్యా నువ్వు అనేది?
ఆ కమిషనర్ని నేను లేపేస్తాను, రేపే వాడు చస్తాడు.
ఎంత ఆటలుగా ఉందా? కమిషనర్స్ వస్తే పెద్ద ప్రాబ్లం అవుతున్నారు. ఎల్లే.
ఆ విషయం నాకు వదిలే. ముంబైకి నువ్వే కొత్త కమిషనర్వి.
ముంబై కమిషనర్ సౌండ్.